Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ సెవెంటీన్. అభి బ్యాచ్ అంతా పర్ణికను చూసి హాయ్ అన్నారు. దగ్గరకు వచ్చిన పర్ణికని కింద నుంచి పై వరకు పట్టి పట్టి చూస్తున్న అభిని చూసి సిగ్గుతో తలదించుకుంది పర్ణిక. పర్ణిక పక్కకు వచ్చి మంచి హాట్ హాట్గా మోడ్రన్ డ్రెస్లో వస్తావేమో అనుకున్నాను, బట్ ఇది కూడా బాగుంది పర్ణిక అన్నాడు అభి. బావుంది అన్నందుకు హ్యాపీగా అనిపించిన అభి మాటలు కొత్తగా అనిపించాయి పర్ణికకి. అయ్యో, అభి అన్నట్టు ఏదైనా లాంగ్ ఫ్రాక్ లాంటిది వేసుకోవాల్సిందేమో కదా, అభి నీకు నేను నచ్చలేదా అని మనసులో అనుకుంది. ఆలం కళ్ళల్లో విచిత్రమైన మెరుపు ఇలా వచ్చి ఎవరైనా గమనించేలోపే అలా మాయమైంది పర్ణికను చూసి. పర్ణికను చూస్తుంటే కళ్ల ముందు ఇంద్రధనస్సు నించుందా అన్నట్టుగా అనిపించింది. మిర్చి రెడ్ శారీ, దానిమీద broad gold colour flowers with gold blouse, కలలు కనే పెద్ద పెద్ద కళ్ళకి బోర్డర్ గీసినట్టు ఐలైనర్, చిన్ని పెదవులకి ఎర్రని లిప్ బామ్, నుదుటిని చిన్ని రెడ్ స్టిక్కర్, చెవులకి వైట్ పెరల్ స్టడ్స్, కొంచెం కిందకి దిగితే అందమైన మెడ చుట్టూ ముత్యాలు గోల్డ్ బీడ్స్ కలిసిన అందమైన చోకర్, ఒక చేతికి రెడ్ స్ట్రాప్ వాచ్, ఇంకొక చేతికి ముత్యాలు పొదిగిన పెద్ద పెద్ద బ్యాంగిల్స్ రెండు. అనుకోకుండానే ముందుకు పడిన బారైన జడ చూడగానే కాశ్మీరీ యాపిల్లా రెడ్గా ఉంది. ఆ సాయంత్రం బహుసుందరం అన్నట్టు అబ్బా చాలా డిస్టర్బ్ చేస్తున్నావు పరి అని గుండెల మీద రుద్దుకున్నాడు. హ్యావిట్ పర్ణిక అని డ్రింక్ గ్లాస్ అందించాడు అభి. సారీ, నాకు అలవాట్లేదు అంది. పోనీ ఇప్పుడు అలవాటు చేసుకో అన్నాడు. నో ప్లీజ్ అంటూ అభి బలవంతం చేసినా దూరంగా తోసేసింది. సొసైటీలో ఉన్నావు, డాక్టర్వి, ఎందుకంత భయం డ్రింక్ చేస్తే తప్ప అని అడిగాడు. సొసైటీలో ఉన్నంత మాత్రాన తాగాలని రూలేమీ లేదు కదా, ఈ టాపిక్ ఇంతటితో వదిలే, నాకిష్టం లేదు అభి అంతే అంది. తను ఆఫర్ చేసినా ఒప్పుకోనందుకు అభి మొహం చిన్నబుచ్చుకున్నాడు. క్యాజువల్గా మాట్లాడుకుంటూ అందరూ డిన్నర్ కంప్లీట్ చేశారు. అస్సలు తన వైపే ఒక్కసారి కూడా చూడని పర్ణికను చూసి ఇలా కాదు చెప్తా నీ పని అని అనుకున్నాడు ఆలం. ఒక్కసారి చేతిని మెజీషియన్లా అలా గాలిలో తిప్పాడు. చుట్టూ ఉన్నవాళ్లంతా స్టాచ్యూస్లా అలాగే ఫ్రీజ్ అయిపోయి నిలబడిపోయారు. పర్ణిక ముందుకు వెళ్ళి తన చేతిని పిడికిలిలో మాత్రమే పట్టే పర్ణిక నడుము చుట్టూ వేసి ఇంకొక చేత్తో ఆమె అరచేతిని పట్టుకుని అలా అలా గాలిలో ఐదు నిమిషాల పాటు పర్ణికతో బాల్రూమ్ డ్యాన్స్ చేయిస్తూ ఉంటే ఎక్కడ పడిపోతానేమో అని ఒక చేతిని ఆలం భుజం మీద వేసింది. కాసేపటి తర్వాత ఎక్కడ నిలబడిందో తిరిగి తీసుకొచ్చి అక్కడే వదిలేశాడు. పక్కనే ఉన్న టేబుల్ మీద ఫ్లవర్ వేజ్లోంచి ఒక రెడ్ రోజ్ తీసి పర్ణిక తలలో పెడుతూ love you my sweetheart అని చెవిలో అమృతం ఒలికినట్టు మృదువుగా చెప్పి దూరంగా వెళ్ళిపోయాడు.
మరుక్షణంలో చుట్టుపక్కల వాతావరణం అంతా చైతన్యవంతమైంది. తన చెవిలో ఎవరి మాటలో వినిపించినట్టు అనిపించి చుట్టూ చూసుకుంది పర్ణిక. ఎవరూ తన దగ్గరగా లేరు. నా భ్రమ, ఖచ్చితంగా విన్నాను, ఊహించుకున్నానా అని చుట్టూ ఒకసారి చూసుకుంది. ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉన్నారు. ఏంటి పర్ణి, నించునే కలలు కంటున్నావా అంది మనసులోని మరో మనసు. ఏమో అని అనుకుంటూ నవ్వుకుంది పర్ణిక అయోమయం. కాసేపటి తర్వాత ఆమె పెదవులపై పూచిన దరహాసం చూసి గ్రేస్గా ఫీల్ అయ్యాడు ఆలం. పర్ణిక, నువ్వు వచ్చేటప్పుడు నీ జడలో ఆ రోజు లేదు, ఇప్పుడు ఉంది, ఎవరిచ్చారు అని అడిగాడు అభి. నా తల్లోనా అని తడుముకుంది. చేతికి తగిలిన రోజ్ ఫ్లవర్ని చేతిలోనికి తీసుకుని చూసింది. ఆలం టెన్షన్గా ప్లీజ్ పడేయొద్దు పడేయొద్దు అనుకున్నాడు. మళ్లీ తిరిగి తలలో పెట్టేసుకుంది పర్ణిక. ఎస్ అని మనస్ఫూర్తిగా నవ్వుకున్నాడు ఆలం. చాలా టైం గడిచిపోవటంతో ఒకరికి ఒకరిగా అందరూ వెళ్ళిపోవటం మొదలుపెట్టారు. పర్ణిక కూడా వెళ్ళిపోవటానికి లేచింది. అభి తన నెంబరు అడుగుతాడేమో, కనీసం తనైనా అభి నెంబరు అడగాలనుకుని మళ్ళీ ఏమనుకుంటాడో అని అలాగా నిలబడిపోయింది. పర్ణిక ఏం ఆలోచిస్తుందో అభికి ఆలంకి ఇద్దరికీ అర్థమైంది. కానీ ఆలంకి అర్థం కాని విషయం ఒకటి ఉంది. ఇంతగా అభిమానిస్తున్నాడు అనుకున్నాను కదా, అభి ఎందుకు పర్ణిక నెంబర్ తీసుకోవడం లేదు? ముందే తీసుకున్నాడా? తీసుకున్నప్పుడు నేను లేనా? ఆలోచనలతో జరుగుతున్నది ఏంటో చూస్తూ కూర్చున్నాడు ఆలం. ఓకే పర్ణిక, బాయ్, మళ్ళీ ఎప్పుడు కలవటం అని అడిగాడు అభి. ఏం చెప్పాలో మాటలు రానట్టు తడుముకుంటూ, నేనైతే ఇక్కడే ఉంటాను అభి, నువ్వు వచ్చే ముందే నేను ఇక్కడ జాయిన్ అయ్యాను అంది. ఓకే, మళ్ళీ ఇలాగే అయితే ఎప్పుడో ఏ క్రికెట్ స్టేడియంలోనే అభిమానిగా మళ్ళీ కలుస్తాం అని షేక్ హ్యాండ్ ఇచ్చి మౌనంగా ఊరుకున్నాడు. చిన్నబోయింది పర్ణిక మనసు. తనని ఇంకా మామూలు అభిమానిగానే ట్రీట్ చేస్తున్నట్టున్నాడు. జాగ్రత్త, కంట్రోల్ పర్ణి అని తనకు తానే చెప్పుకుంది. మరుక్షణంలోనే మామూలు మనిషి అయిపోయింది. ఓకే బాయ్ అభి అని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా తన ఫ్లాట్కి వచ్చేసింది. అభి మౌనం బాధగా అనిపించినా ఇంత చిన్న విషయానికి ఎందుకు అనవసరంగా బాధపడటం అనుకుంది. కానీ మనసులో మాత్రం ఒట్టి అభిమానినేనా అని పదిసార్లు తెలియకుండానే తనకు తానే ప్రశ్నించుకుంది. ఎప్పటికో కలత నిద్రపోయింది. అలవాటు ప్రకారం తెల్లవారేసరికి లేచిన పర్ణిక గబగబా విండో దగ్గరికి వచ్చి బయటికి చూసింది. ఆపోజిట్ క్వార్టర్లో రోడ్డు మొత్తం అంతా నిర్మానుష్యంగా ఉంది. సెక్యూరిటీ జాడ ఎక్కడా కనబడలేదు. అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. అయ్యో అనుకుని ఏ పని చేయలేనట్టు నిశ్శబ్దంగా కాసేపు అలాగే కూర్చుండిపోయింది. చాలాసేపటి తర్వాత టైం చూసుకుని లేచి ఫ్రెష్ అయ్యి హాస్పిటల్కి బయలుదేరింది. రెండు రోజులు ఎటువంటి హడావుడి లేకుండానే గడిచిపోయాయి. మూడో రోజు పర్ణిక ఓపీలో మంచి బిజీగా ఉన్నప్పుడు హాయ్ అని అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది. అది చూసి ఎవరో అని ఇగ్నోర్ చేసేసింది. ఆ రోజు నుంచి ఉదయాన్నే గుడ్ మార్నింగ్, మధ్యాహ్నం లంచ్ చేశారా, ఈవినింగ్ గుడ్ నైట్ అని మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. వారం రోజులు పట్టించుకోలేనట్టు వదిలేసినా ఎవరు వీళ్ళు, నా నెంబర్ ఎవరికీ తెలియదు కదా అనుకుంది.
అరుణకు నన్ను ఆట పట్టించేటంత ఖాళీ లేదు, ఎవరే ఉంటారబ్బా, ఇలాంటి వాటి మాయలో పడకూడదు అని నెంబర్ బ్లాక్ చేసేసింది. రెండు రోజులు ప్రశాంతంగానే ఊరుకుంది. మూడో రోజు మళ్ళీ వేరే ఇంకో అన్నోన్ నెంబర్ నుంచి విష్ చేయడం స్టార్ట్ అయింది. హాయ్ స్వీట్ హార్ట్, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, నన్ను మర్చిపోయావా అని మొదట్లో గుడ్ మార్నింగ్తో స్టార్ట్ అయింది. మెసేజెస్ చిన్న చిన్నగా మనసుకు నచ్చేటట్టు మంచి మంచి కలర్ఫుల్ మెసేజెస్ రావడంతో ఎవరు చేస్తున్నారు ఇలా, లాభం లేదు, ఒకసారి కాల్ చేసి కనుక్కోవాల్సిందే అనుకుని వెంటనే తనకు వస్తున్న నెంబర్కి కాల్ చేసింది. ఎంతసేపు రింగ్ అయినా అటువైపు వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. కనీసం ట్రూ కాలర్లో అయినా పేరు వస్తుందేమోనని చెక్ చేస్తే ప్రౌడ్ ఇండియా అని వచ్చింది. ఇదేం పేరు, ఇలాంటివి అస్సలు ఎంకరేజ్ చేయకూడదు అని మళ్ళీ నెంబర్ బ్లాక్ చేసేసింది. మరుసటి రోజు మరొక కొత్త నెంబర్తో నెంబర్ బ్లాక్ చేసేస్తే ఇంకో నెంబర్ చేయలేను అనుకున్నావా అని మళ్ళీ ఇంకో మెసేజ్. మళ్ళీ మరొక పదిహేను రోజుల పాటు శృతి మించకుండా కేవలం మనసును కదిలించే మెసేజెస్తో మళ్ళీ ఫోన్ అంతా నిండిపోయింది. నా మెసేజెస్ అన్నీ చూస్తున్నావు, రిప్లై ఇవ్వచ్చు కదా బంగారం, నేను చాలా బిజీగా ఉంటాను, అయినా నీకోసం టైం తీసుకుని మెసేజ్ చేస్తున్నా, రిప్లై పెట్టు ప్లీజ్ ప్లీజ్ చదివి మౌనంగా ఊరుకుంది. కాసేపటి తర్వాత నువ్వు రిప్లై ఇవ్వకపోయినా నేను నిన్ను వదిలేది లేదు, కొంచెం టైం దొరికినా అప్పుడప్పుడు పలకరిస్తూనే ఉంటా. ఆ మెసేజ్ చదివి అబ్బా అని తల పట్టుకుని కూర్చుంది పర్ణిక. నెంబర్ బ్లాక్ చేస్తే వేరే నెంబర్ నుంచి చేస్తున్నాడు, ఎలా నా నెంబరు మార్చుకునే వీల్లేదు, సార్ ఫ్రీగా ఉన్నారేమో అని పాటియాలా రూమ్కి వెళ్ళింది. హాయ్ సార్ అని ప్లెజెంట్గా పలకరించింది. Hi baby, take your seat, anything else అని అడిగాడు. Sir if you don't mind, మావయ్య ఎక్కడ ఉండేవారు, ఒకసారి ఆ క్వార్టర్ కానీ ఆ ఏరియా కానీ చూడాలని ఉంది నాకు అంది. పాటియాలా పెద్దగా నవ్వి, ఎక్కడైనా ఎందుకు ఉంటాడు బేబీ, ఇప్పుడు నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో సేమ్ క్వార్టర్లో ముకుంద కూడా ఉండేవాడు, అందుకనే ఆ క్వార్టర్ ప్రత్యేకంగా నీకు అలాట్ అయ్యేటట్టు చేశాను. అసలు నువ్వు ఇక్కడికి డాక్టర్గా వస్తావని నేను అనుకోనేలేదు, అనుకోకుండా నువ్వు రావడంతో అది నీకైతేనే సూటబుల్ అనే ఉద్దేశంతో మళ్ళీ నిన్నే అందులో దించాను, నీకు నచ్చిందా అని అడిగాడు. పాటియాలా మాటలకి పర్ణిక చాలా ఎగ్జైట్మెంట్కి గురైంది. ఇంతవరకు నేనున్నది మావయ్య క్వార్టర్లోనేనా అని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సార్ సార్ నేనంటే మీకు ఎందుకంత అభిమానం, మళ్ళీ మావయ్యని గుర్తుకు తెచ్చేటట్టు నాతో మాట్లాడతారు, ఏదో అభిమానంగా ఇంకా సంథింగ్ అని గొణిగింది మెల్లగా. నేను ముకుంద గుడ్ ఫ్రెండ్స్, ముకుందకి వేరే ఎవ్వరూ లేరు, అప్పుడు ఎప్పుడూ నీ గురించే చెప్పేవాడు, నిన్ను ఇక్కడికి తెచ్చుకోవాలని చాలా ఎదురు చూశాడమ్మా, కానీ ఏంటో అలా అయిపోయింది. తన హెల్త్ ఇష్యూస్ వల్ల తను ఎక్కువ రోజులు ఈ చలికి తట్టుకోలేకపోయాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోమని నేను చాలాసార్లు చెప్పాను. అయిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేం కదా, తన ప్రాపర్టీ మొత్తం నీ పేరున పెట్టాడు, అవన్నీ నువ్వు క్లెయిమ్ చేసుకున్నావా అని అడిగాడు.
మావయ్య నా సేఫ్టీ ఆలోచించి తన కష్టార్జితం అంతా నాకు ఇచ్చేశారు. దానివల్ల నేను ఉన్నవాళ్ళందరికీ ఇంకా దూరమైపోయాను. మావయ్య ఆఖరి వార్తను నేను అందుకునేసరికే లేట్ అయిపోయింది. మావయ్య బాడీ అమ్మమ్మగారి ఊరికి తీసుకువచ్చేసరికి నేను కొంచెం లేటుగా చేరుకున్నాను. అప్పటికే అక్కడ ఉన్న వాళ్ళకి మావయ్య ప్రాపర్టీ నాకు చెందుతుందని ముందే తెలిసేమో విపరీతమైన కోపంతో ఉన్నారు. పరాయిదానిలా దూరం నుంచి చూసి తప్పుకున్నాను. డబ్బుని వాడుకున్నంత చనువుగా మావయ్యతో ఉండటానికి వీలు కాలేదు నాకు. అదే నేను మగపిల్లాడినైతే తనకి దగ్గరగా ఉండి జాగ్రత్తగా చూసుకునేవాడినేమో అని పాటియాలా ముందు బయటపడలేక తలదించుకుంది. కంట్రోల్ బేబీ, చావు పుట్టుకలు మన చేతిలో లేవు కదా. డబ్బు డబ్బుకున్న పవరే అది. నోట్లు ఉన్నవాడు ఖర్చు పెట్టినా లేనివాడు ఖర్చు పెట్టినా ఒకేలా చెల్లుతాయి. నువ్వు డాక్టర్ అయ్యావంటే దాని వెనక ముకుంద కష్టం చాలా ఉంది. రిటైర్మెంట్ తీసుకోవాల్సిన వాడు నీకోసం ఉద్యోగాన్ని కంటిన్యూ చేశాడు. జాగ్రత్త బేబీ, ఒక పొజిషన్కి చేరుకోవటం గొప్ప కాదు, దాన్ని నిలబెట్టుకోవటం గొప్ప. అర్థమైందనుకుంటాను అన్నాడు అన్యాపదేశంగా. పాటియాలా మాటల్లో దారి తప్పవద్దు అనే కరుకైన వార్నింగ్ ఉన్నట్టు అనిపించింది పర్ణికకి. చివరి మాట చురుక్కున తగిలినట్టు అనిపించి తలెత్తి చూసింది. ఏదో సూచనలా తోచింది ఏదో సూచనలా తోచింది. బహుశా ఆ రోజు పార్టీలో అభితో ఎక్కువసేపు స్పెండ్ చేయడం వల్ల వచ్చిన జాగ్రత్తేమో. తప్పకుండా సార్, మీ మాటలు వింటుంటే మావయ్యతో మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది నాకు అని చెప్పి ఇక అక్కడ ఉండలేక వచ్చేసింది. డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసిన పాటియాలా మాటలు మాత్రం మనసులో మారుమోగుతూనే ఉన్నాయి పర్ణికకి. ఛీ, ఇదేంటి ఇలా జరిగింది? ఎవరితోనో చెప్పించుకునే అవసరం రాకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఏమీ లేని దానికోసం ఎందుకు ఎవరితోనైనా క్లాస్ పీకించుకోవటం అవసరమా నాకు అనుకుంది చికాకుగా. మరుసటి రోజు నుంచి మరొక వారం రోజుల పాటు యోగా, ఎక్సర్సైజ్, మెడిటేషన్ చేసుకుంటూ మనసును నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేసింది. ఎంతో అవసరమైతే తప్ప ఫోన్ వైపు చూడనేలేదు. అయినా రోజు గుడ్ మార్నింగ్లు, హాయ్ అని మెసేజ్లు, చిన్న చిన్న ఈమోజీలు డిస్ప్లేలో చూడటమే కానీ ఓపెన్ చేసి చూడాలని కూడా అనుకోలేదు. చెమటలు కక్కుతూ ఆయాసపడుతూ జాగింగ్ పూర్తి చేసుకుని అప్పుడే లోపలికి వచ్చాడు ఆలం తపస్వి. ఇంటిలోనికి అడుగుపెట్టేసరికే దేవుడి ముందు దీపాలు వెలుగుతూ హారతి ఇస్తున్న తల్లిని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. నీ టైము నా టైము ఒకటే కదమ్మా అనుకున్నాడు. కావేరి పూజ పూర్తి చేసి వంటగదిలోనికి వెళ్ళింది. ఆలం తన రూముకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పది నిమిషాల్లో డైనింగ్ దగ్గర కూర్చున్నాడు. అప్పుడే డైనింగ్ టేబుల్ మీద ఫ్లవర్ వేజ్లో ఉన్న రెడ్ రోజెస్ చూడగానే పర్ణిక గుర్తొచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.